కృష్ణా జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రేమల్లె మోహన్ స్పింటెక్స్ క్వార్టర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ వివరాల్లోకి వెళ్తే ఈ ఉద్యోగం చేసుకొని షిఫ్ట్ దిగి క్వార్టర్స్కి వెళ్ళి వంట వండుతుండగా ఒక్కసారిన పేలిన గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ పేలడంతో నలుగురికి తీవ్రమైన గాయాలు అవ్వడం జరిగింది. వీరందరినీ అక్కడే హుటాహుటిన నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడ ముందుగా ప్రాథమిక వైద్యం చేస్తున్న వైద్యులు. ప్రస్తుతానికి ఏదైతే సంఘటన జరిగిందో ఈ సంఘటనలో సుమారు ఒక నలుగురు తీవ్రంగా గాయపడినట్టు మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. దీనికి సంబంధించి పూర్తి విజువల్స్ ఏదైతే విజువల్స్ అన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈ నూజివీడుకి నూజివీడుకి సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళి వీళ్ళని ముందుగా ప్రాథమిక చికిత్స అందిస్తూ ఉన్నారు. ఎవరైతే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాకు చెందిన వారిగా మనకి అందుతున్న సమాచారం బట్టి వీరందరూ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారుగా మనకు తెలుస్తుంది. ఈ సంఘటన ఏదైతే చూస్తూ ఉన్నామో చాలా హృదయ విదారకమైన సంఘటన ఇది. ఈ నలుగురికి తీవ్రమైన గాయాలయ్యాయి. నలుగురికి తీవ్రమైన గాయాలు అవ్వడంతో వీరందరినీ అక్కడ చుట్టుపక్కల వారికి సంబంధించిన ఎవరైతే వారి సన్నిహితులు కానివ్వండి, వారితో పాటు సహచర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వీళ్ళని చూసి హుటాహుటిన పోలీసు వారికి సమాచారం ఇవ్వడం, మరి అంబులెన్స్ సమాచారం ఇవ్వడం, సంబంధిత అధికారులు సంబంధిత అధికారులు వచ్చి సంబంధిత అధికారులు వచ్చి వీళ్ళందరినీ హుటాహుటిన మరి నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం, నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రి తరలించగానే వాళ్ళకి అప్పటికప్పుడే అక్కడ సంబంధిత వైద్యులు ఎవరైతే ఉన్నారో వైద్య బృందం మొత్తం ఇమీడియట్గా స్పందించి వారికి ప్రాథమిక వైద్యాన్ని అందించారు. తదుపరి వాళ్ళకి ఇంకా మెరుగైన వైద్యం అందించడం కోసం ప్రాథమిక చికిత్స చేసినంత వారికి ఇంకా మెరుగైన వైద్యం అందించేందుకు గాను విజయవాడ విజయవాడ ఆసుపత్రికి తరలించినట్టుగా సమాచారం. మరియు ముఖ్యంగా ఏదైతే ఈ నలుగురు ఎవరైతే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వీరు తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించిన వారిగా మనకి అందుతున్న సమాచారం.